రీసెంట్గా టెన్త్ క్లాస్ కంప్లీట్ చేసిన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక good news. Twenty twenty four twenty five academic ఇయర్కి గాను జూనియర్ కాలేజెస్ ఏవైతే ఉన్నాయో వీటిలల్లో ఆన్లైన్లో దరఖాస్తులు అయితే చేసుకోవచ్చు. సో ఇది S C, S T, B C and E B C, even minority and disabled వాళ్ళు కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. నేను ఎందుకు ఇంత స్పెసిఫిక్గా చెప్తున్నానంటే కొంతమంది మళ్ళీ కమెంట్స్లో మైనారిటీస్కి ఉందా, డిజేబుల్డ్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చా అనేసి అనుకుంటారు. సో అందుకోసమని స్పెషల్గా చెప్తున్నాను. సో మంచి గ్రేడింగ్స్ అంటే సెవెన్ పాయింట్ జీరో అంటే సెవెన్ గ్రేడ్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. ప్రభుత్వ కాలేజెస్లలో I mean like మీరు గురుకులంలో చదివిన అప్లికేషన్ చేసుకోవచ్చు. ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళు ఎవరైనా కూడా దీనికి అప్లికేషన్స్ అయితే చేసుకోవచ్చు. మా కస్తూర్బాలో చదివిన అప్లికేషన్ చేసుకోవచ్చు, మోడల్ స్కూల్లో చదివిన అప్లికేషన్ చేసుకోవచ్చు, ఇంకా ఆశ్రమ పాఠశాలల్లో చదువుకున్న అప్లికేషన్ చేసుకోవచ్చు, జెడ్పిహెచ్ఎస్లో చదువుకున్న అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎయిడెడ్ కాలేజెస్లలో కూడా మీరు ఈవెన్ డే స్కాలర్స్ మరియు రెసిడెన్షియల్ పద్ధతిలో చదువుకున్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఇక్కడ అప్లికేషన్స్ చేసుకో రాకుండా ఉండే వాళ్ళు ఎవరు అంటే ఓన్లీ ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న స్టూడెంట్స్ మాత్రమే. నెక్స్ట్ ఏంటంటే దరఖాస్తు చేసుకోవడానికి ఎప్పటి నుండి అంటే ఫిఫ్టీన్త్ నుండి, అంటే నిన్నటి నుండి యాక్చువల్గా లింక్ అనేది యాక్టివేట్ అయిపోయింది. మీరు అప్లికేషన్ చేసుకోవచ్చు. డేట్ థర్టీ వరకు ఉంది, మే థర్టీ వరకు. ఇది ఎక్స్టెండ్ కూడా అవ్వడం జరుగుతుంది. బట్ మీరు డేట్ ఎక్స్టెండ్ అవుతుంది కదా, నేను లాస్ట్ రోజు చేసుకుంటాను అని అనుకోవద్దు. కాస్త ముందుగానే అప్లికేషన్ అయితే చేసుకోండి. కావాల్సిన సర్టిఫికేట్స్ టెన్త్ క్లాస్ పాస్ మేము, మీ యొక్క caste certificate, income certificate two lakhs లోపే ఉండాలి. అండ్ అలాగే మీ యొక్క బా బ్యాంక్ పాస్బుక్ ఏదైతే ఉంటుందో అది. నెక్స్ట్ రేషన్ కార్డు ఉంటుంది కదా, సో రేషన్ కార్డుకి సంబంధించిన details, passport size photo, signature, government స్కూల్స్లో చదువుకున్నట్టు మీ యొక్క మీ ఎలాగో స్కూల్ పెట్టేస్తారు కాబట్టి అప్పుడు అర్థమైపోతుంది. ప్రభుత్వ షెడ్యూల్డ్ కులాలు మరియు వసతి గృహాలలో చదివిన వాళ్ళకైతే బోనఫైడ్ ధృవీకరణ పత్రం జతపరచాలంట. ఆన్లైన్లోనే ఈ ప్రాసెస్ అయితే అప్లికేషన్ చేసుకోవచ్చు. టీఎస్ ఈ పాస్ వెబ్సైట్ను ఓపెన్ చేస్తే మీకు ఇవన్నీ కనిపిస్తాయి అన్నమాట. నేను ఆల్రెడీ ఎట్లా అప్లికేషన్ చేసుకోవాలనేది వీడియో పెట్టేసిన, ఇంకెవరైనా చూడలేదు అంటే చూసేసేయండి. ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్ కోసం తప్పకుండా మా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.